ఏదైనా సంకటం వచ్చినప్పుడు సంకటంలో ఏ మంత్రం చెప్పాలి? ఏ సమస్య అయినా కావచ్చు, మీరు ఆ సంకటం నుంచి బయటపడాలనుకుంటున్నారా? మీకు భయం వేస్తుందా? మనసు ఆందోళనలో మునిగిపోయిందా? ఆత్మస్థైర్యం తగ్గిపోయిందా? దారిద్ర్యం, అప్పులు, వైఫల్యం, శత్రువులు వెంబడిస్తున్నారా? యమధర్మరాజు కూడా మీ ముందుంటే మీకు ఏమీ చేయలేరు. అది ఈ ఒక్క పని చేస్తే చాలు. ఈ మంత్రం భక్తి భావంతో జపించాలి. మంత్రం చెప్పే ముందు భక్తితో వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్లో తప్పకుండా జై శ్రీరామ్, జై హనుమాన్ అని రాయండి. ఇప్పుడు ఆ మహామంత్రం ఏమిటో మీకు చెప్తున్నాను. ఓం నమో భగవతే రుద్రావతారాయ సర్వశత్రు సంహరణాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీ మీద ఎలాంటి కష్టమైన, శత్రువైనా, ఏ అడ్డంకులైనా మీకు ఏమాత్రం హాని చేయలేరు. ఈ మంత్రం మీకు శక్తిని, రక్షణను, ధైర్యాన్ని ఇస్తుంది.